Hi friends, welcome back to my channel Sailaja tailoring. ఈరోజు అయితే చిన్నపిల్లలది ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ పాపకు అనమాట అంబ్రెల్లా కటింగ్ అనేది కట్ చేస్తున్నాను. ఈ పాపకి నడుము వచ్చేసి పన్నెండు ఉంది, కొంచెం ఎక్స్ట్రా పెట్టమన్నారు కాబట్టి పదమూడు ఇంచెస్ పెట్టుకోవాలి నడుము. ఈ ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఈ ఫోల్డింగ్ అయితే ఇలా ఉంచుకొని డబుల్ ఫోల్డింగు, ఇది ఓపెన్ అనమాట. ఈ ఓపెను ఇలా పెట్టుకొని ఇదేమో ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఈ బ్లౌజ్ పీస్ అయితే మీటర్ ముక్క అనమాట. పైన మెయిన్ క్లాత్ మీటరు, లైనింగు మీటరే. ఇలా కోన్ షేప్ ఆకారంలో ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఆరున్నర ఇంచెస్ నడుము పెడుతున్నాను. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక డాట్ పెడుతున్నాను. ఈ కోన్ షేప్ ఆకారంలో సేమ్ ఇటు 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 ఎంత ఉందో ఇటు ఇటు కూడా అంతే ఉండాలన్నమాట. ఇటు వచ్చేసి ఎనిమిది పాయింట్లు ఉంది, సేమ్ ఇటు కూడా అదే ఎనిమిది పాయింట్లు ఇటు కూడా ఉండాలన్నమాట. ఇదిగోండి ఇక్కడికి. ఇప్పుడైతే స్ట్రైట్గా ఒక లైన్ గీయాలి. ఒక లైన్ గీసాం కదా. ఇప్పుడైతే మధ్యలోకి ఒక హాఫ్ ఇంచ్ అనమాట, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకొని ఇక్కడికి ఒక డాట్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలా డౌన్ చేస్తూ ఇలా అయితే ఈ చివరికి ఇలా కలపాలన్నమాట. ఈ గీతలో మనమైతే కట్ చేయాలి. పొడవు వచ్చేసి పాప పొడవు పన్నెండు ఉంది, పద్నాలుగు పెట్టమన్నారు. పద్నాలుగు పెట్టమన్నారు కాబట్టి పదిహేను పదిహేను పెట్టుకోవాలి, మొత్తము ఖర్చులో పోతుంది కాబట్టి. ఇప్పుడు లైనింగ్ అయితే పద్నాలుగు పెడితే సరిపోతుంది. ఈ పద్నాలుగు ఇంచులు వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక మార్క్ పెడుతున్నాను. మళ్ళీ ఇక్కడ నుంచి చూసుకుంటూ ఇదే పద్నాలుగు ఇంచులు మొత్తం ఇలా పెట్టుకోవాలి. ఇలా డాట్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేశాను కదా, ఈ కొంచెం అతుకు పడుతుంది అనమాట. ఆ కొంచెం అతుకు అనేది తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ డౌన్ చేస్తూ ఒక లైన్ గీసాం కదా, ఇక్కడికి కట్ చేయాలి.
సౌండ్ రాకు. ఇప్పుడైతే ఈ అతుకు అనేది ఇలా పెట్టి ఇలా కట్ చేస్తున్నాను.
ఒక్క నిమిషం పాజ్.
ఇలా ఈ దీన్ని అయితే ఇలా కట్ చేయాలన్నమాట. ఇప్పుడు ఇగో రెండు క్లాత్లు రెండు పీసెస్ వచ్చినాయి. ఈ రెండు పీసెస్ అయితే ఇలా పెట్టుకొని కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఖర్చుని తీసేయాలన్నమాట. ఇప్పుడైతే మెయిన్ క్లాత్ని కట్ చేద్దాం. ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ ఏమో ఫోల్డింగ్ ఏమో మన వైపు ఉండాలి, ఆపోజిట్ ఏమో ఇలా ఉందన్నమాట. ఈ క్లాత్ని ఇలా కోన్ షేప్ ఆకారంలో ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత మనం లైనింగ్ కట్ చేసాం కదా ముందు, ఆ లైనింగ్ని అయితే ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనకైతే ఇక్కడ నుంచి పదిహేను ఇంచులు కావాలన్నమాట. పదహారు ఇంచులు పెడుతున్నాను. ఇలా లాస్ట్ దాకా పదహారు ఇంచులు పెట్టుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఒక లైను ఇలా డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే నడుము కూడా ఇలా కట్ చేస్తున్నాను. పాప పొడవు వచ్చేసి నైన్ ఇంచెస్ ఉంది. నైన్ ఉంది కాబట్టి టెన్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇలా ఫోల్డింగ్ అయితే ఉక్సులు కాజా పట్టీకి వదిలేస్తున్నాను కాబట్టి ఒక వన్ ఇంచ్ వదిలేయాలన్నమాట. అందుకోసం ఓపెన్స్ అయితే ఇటు నా వైపు పెట్టుకున్నాను. ఈ ఫోల్డింగ్ ఏమో ఇలా అంటే బ్యాక్ సైడ్ కోసం, ఫ్రంట్ సైడ్ కోసం ఇలా పెట్టుకున్నాను అనమాట. బ్యాక్ సైడ్ ఏమో ఉక్సులు కాజా పట్టీ కోసం ఒక వన్ ఇంచ్ అయితే ఇలా వదిలేసాను. ఇప్పుడైతే పొడవు అయితే పెట్టుకుంటున్నాను. పొడవు వచ్చేసి పదించులు పదించులు పొడవు పెట్టుకున్నాను. పదించులు పెట్టుకుంటే పైన ఏమో హాఫ్ ఇంచు, కింద ఏమో హాఫ్ ఇంచు ఖర్చులో పోగా ఇంకా నైన్ ఇంచెస్ అయితే ఉంటుంది. ఇప్పుడైతే నెక్ పొడవు కోసం టూ ఇంచెస్ పెడుతున్నాను. నాలుగున్నర ఇంచెస్ అంటే రెండున్నర ఇంచెస్ ఏమో షోల్డర్ కాడ, మొత్తం నాలుగున్నర ఇంచెస్ అయితే వచ్చింది.
ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి నెక్ పొడవు ఎంతో చూసుకోవాలి. నెక్ పొడవు వచ్చేసి మూడు ఉంది, మూడున్నర పెట్టుకోవాలి. ఈ చంక పొడవు కూడా చూసుకోవాలి. మూడున్నర ఉంది, నాలుగు ఇంచులు పెడుతున్నాను. ఈ నెక్ పొడవేమో మూడున్నర ఇంచెస్, చంక పొడవేమో నాలుగు ఇంచెస్, ఒక హాఫ్ ఇంచ్ ఏమో చంక డౌన్ కోసం హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాను. పాప నడుము వచ్చేసి పన్నెండు ఇంచులు, పదమూడు ఇంచులు పెట్టమన్నారు. పదమూడులో సగము ఆరున్నర. ఈ ఆరున్నర ఇంచెస్ అయితే ఇక్కడ పెట్టుకోవాలి. ఆరున్నర ఇంచెస్ అన్నమాట. ఒక వన్ ఇంచ్ ఏమో టక్స్లోకి పెట్టుకోవాలి, ఇంకొక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఏమో ఖర్చులోకి సరిపోతుంది. ఈ చంక పొడవేమో రౌండ్ పొడవు వచ్చేసి టేప్ తోటి ఇలా చూసుకోవాలి. ఐదున్నర ఇంచెస్ ఉంది. ఈ ఐదున్నర ఆరు ఇంచెస్ అయితే ఇక్కడ పెట్టుకోవాలి. ఇదేమో ఖర్చు కోసం. ఇప్పుడైతే నెక్కు ముందు నెక్ వచ్చేసి పలక మేడ పెడుతున్నాను. ముందు వెనక పలక మేడే కట్ చేస్తున్నాను. ఇది స్లీవ్లెస్ అయినా హ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు. ఇదేమో ఉక్సులు కాజా పట్టీ కోసం ఇలా ఎక్స్ట్రా మడుచుకుంటే మనకి ఈజీగా కుట్టేటప్పుడు త్వరగా అయిపోతుందన్నమాట. ఇలా ఓపెన్ అయితే నా వైపు ఉంచుకొని ఉక్సులు కాజా పట్టీ కోసం అందుకని నా వైపు వేసుకొని ఇప్పుడైతే కట్ చేస్తున్నాను. ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని కట్ చేసుకోవాలి.
ఇలా మొత్తం అయితే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంచుకొని ఇలా కట్ చేసుకుంటే కుట్టిన తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇలా అయితే ఓపెన్ చేస్తున్నాను ఇటు సైడు. ఇప్పుడు బ్యాక్ సైడు ఇలా పెట్టుకున్నాను అనమాట. ఫోల్డింగ్ ఇలా పెట్టుకొని ఇప్పుడైతే కట్ చేయాలి. ఇప్పుడు నెక్ కూడా కట్ చేస్తున్నాను. ఫ్రంట్ బ్యాక్ రెండు కట్ చేశాను. ఇదేమో అంబ్రెల్లా. పాప కటింగ్ అయితే అయిపోయింది. అంబ్రెల్లా చూడండి చాలా బాగా వచ్చింది. ఇదిగోండి umbrella cutting. Please like and support.